5 minutes ఆగు మాట్లాడదు కానీ. పొట్టి జేజీ బాగుందా? పాడు బుజ్జి బుజ్జి గణపయ్య.
మమ్మీ అక్కడ
అవి పంటలు వేస్తున్నారు. చెప్పు పొట్టి. బుజ్జి బుజ్జి గణపయ్య బుజ్జి గణపయ్య శరణు గణేశ పాడు. బుజ్జి గణపతులు అయితే రెడీ అయిపోయాయి. బుజ్జి గణపతులు చూడండి ఎంత బాగున్నాడో వినాయకుడు. శివుడు, పార్వతి, వినాయకుడు. చాలా బాగున్నాడు కదా. వినాయక. గణపతి. వినాయక. నెమల పింఛం మీద వినాయకుడు బాగుంది కదా. నెమల పించాలు, నెమల పించాలు వినాయకులు, బుజ్జి గణపయ్య. ఇంకా రెడీ అవుతున్నాయి. వినాయక చవితికి ఎప్పుడు వర్షం పడుతుంది కదా. ఈసారి చూడు, ఈసారి కూడా చూడండి క్లైమేట్ ఎలా ఉందో. ఇవి ఇంకా రెడీ అవుతున్నాయి. హాయ్ చెప్పండి వెంకటేష్, హాయ్ చెప్పరా.
ఏంటి కంపెనీ పేరు చెప్పు, ఎవరికైనా వినాయకులు కావాలంటే.
వినాయకులు కావాలంటే వచ్చేయండి. అందులో పదండి.
తీస్తాను అక్కడ. లియాన్స్, ఏ బుజ్జి గణపయ్య ఏడి?
అందులో పదండి, అందులో చేతి
చేస్తాను, అందులో తీస్తాను. లైవ్ వీడియో పెట్టాను. నువ్వు చెప్పు.
హాయ్.
చిన్న వినాయకుడు. ఇంకా రెడీ అవుతున్నాయి. వినాయక పండగ అయితే వినాయకులు రెడీ అయిపోతున్నాయి. లియాన్ష్ ఎక్కడికి పడిపోతా, పరిగెట్టద్దు. ఓ బొజ్జ గణపతి చెప్పు వినాయకుడు మా చెప్పమ్మా, వినాయకుడు పాట పాడు. ఇటు చూడు, నా వైపు చూడు, ఇలా రా, దగ్గరికి రా. చెప్పు. జనగణమన కాదు, వినాయక జై బోల గణపతి మహారాజ్కి.